తదుపరి రాసినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేయండి వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ సప్తమంలో గురువు పంచమంలో శుక్రుడు లాభంలో కేతువు ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం ఉంటుంది మనోబలంతో నిర్ణయాలు తీసుకొని సకాలంలో పనులు మొదలుపెట్టి విజయవంతంగా దృఢ సంకల్పంతో పనులు పూర్తి చేయండి ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది ఉద్యోగంలో కలిసి వస్తుంది ఉద్యోగంలో మిశ్రమ కాలం నడుస్తున్నప్పటికీ మీరు సహనంతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది కాబట్టి మీ ధర్మాన్ని అనుసరించి మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోవాలి ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు అపార్థాలకు అవకాశం లేకుండా సంభాషించాలి ఆర్థికపరమైన విజయాలుంటాయి ఎంత కృషి చేస్తే అంత ధనలాభం పెరుగుతుంది పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి స్పష్టత వచ్చిన తర్వాతే పనిచేయాలి అలాగే వ్యాపార పరంగా తెలివిగా నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధించాలి శారీరకంగా శ్రమ పెరిగినా మానసికంగా శక్తి లభిస్తుంది ఎప్పటి పనులప్పుడే పూర్తి చేసుకోవడం ద్వారా భవిష్యత్తు సుగమం అవుతుంది దగ్గర వ్యక్తులతో విభేదాలు రాకుండా ప్రశాంతంగా గౌరవ భావంతో వ్యవహరించాలి ఆటంకాలను అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు మేలు చేకూరుతుంది ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలండి వృష్టికి రాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది వృషిక రాశి వారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు ఈశ్వరుని దర్శించండి గురుగారు ఈ రాశి వారు ఏవి దానం చేస్తే మంచిదంటారు చంద్ర బియ్యం దానం చేయండి